Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
నమస్తే, welcome to Telugu popular TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ Kommineni Srinivasa Rao గారు. నమస్తే అండి. సరే, ఏపీ అంతా ఒక నిశ్శబ్ద వాతావరణాన్ని చూస్తున్నాం. ముఖ్యంగా వైసీపీ ఫైర్ బ్రాండ్స్ ఎవ్వరూ నోరు మెదపట్లేదు. అంత కూల్గా, కామ్గా, ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటున్నారు. దేనికి సంకేతం అంటారు?
ఇంట్లో సంకేతం ఏముంది, చెప్పాల్సిన ఆయన చెప్పాడు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పాడు, 151 సీట్లు మించి వస్తాయని. ఇంక దాన్ని అందరూ హర్షించారు వాళ్ళు. ఇంకెందుకు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. ఇంక దీంట్లో మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటో నాకు అర్థం కాలేదు. వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు మాట్లాడకుండా వెళ్ళిపోయిన చంద్రబాబు గారు లేదా pawan kalyan గారు వీళ్ళెవరు దాని మీద స్పందించడం కూడా స్పందించట్లేదు కదా. సో అందువల్ల ప్రత్యేకించి చెప్పాల్సినప్పుడు చెబుతున్నారు సజ్జల గారు వాళ్ళు లేదా బొత్స గారు. ఇవాళ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కూడా మాట్లాడారు కదా, కుప్పంలో చంద్రబాబు ఓడిపోతాడని అని. కాబట్టి సందర్భానుసారంగా స్పందిస్తారు కానీ రోజు ఆఫీస్ ఉంది కదా అని కూర్చుని మాట్లాడేది వాళ్ళకి అలవాటు తక్కువ కదా.
Okay, right. అంటే ఒక నిశ్శబ్ద వాతావరణం నేతల మధ్య కనబడేసరికి తెలుస్తుంది నెక్ టు నెక్ ఫైట్ ఉంది, ఏం జరగబోతుందో అని. బట్ ఎవరికి వాళ్ళు ఒక ధీమానైతే వ్యక్తం చేస్తున్నారు, ఎవరి లెక్కలు వాళ్ళకు ఉన్నాయి. మీరేం చెప్తారు?
ఎవరు లెక్కలు వాళ్ళకు ఉన్నాయన్నారు కదా. జగన్ గారు 151 అని చెప్పిన తర్వాత ఇక నెక్ టు నెక్ అని మీరు ఊహించుకుంటే తప్పేం కాదు, మీరు అంచనా వేసుకుంటే తప్పు కాదు.
151 సీట్లు నిజంగా వస్తాయంటారా?
రాకూడదని అయితే లేదు. నిజంగా వస్తాయా రావంటే ఆయన వివిధ కారణాలు ఉన్నాయి.
రాకూడదని లేదు.
ప్రధానంగా ఆయన పేదలు వర్సెస్ పెత్తందారులని నినాదం ఇచ్చారు, అది సక్సెస్ అయినట్లుగా ఉంది. అలాగే నేను మీకు మీ కుటుంబంలో మేలు చేశాను అని నమ్మితేనే ఓటేయండి అన్నాడు. అట్లా పిలిపించిన ముఖ్యమంత్రి ఈయన ఒక్కడే దేశంలో. ఈ 70 ఏళ్లలో కూడా ఎవరు అట్లాంటి మాట చెప్పలేదు, నేను మీకు మంచి చేసి ఉంటేనే మేలు చేసి ఉంటేనే ఓటేయండి అని ఆయన ఒక్కడే చెప్పాడు. కాబట్టి అది జరగకూడదని అయితే లేదు. కానీ ఎక్కువ మంది ఏమనుకున్నారంటే ఇప్పుడు మీలాగా టఫ్గా ఉందనుకున్న వాళ్ళు ఎంత టఫ్గా ఉన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్కి 100 నుంచి 110 వస్తాయని వాళ్ళు నమ్ముతున్నారు. టఫ్ అయితే వేవ్ అనుకోండి 120, 130, 140, 150 ఎంతకైనా వెళ్ళొచ్చు. దానికేమి అదంతా పొద్దున్న సాయంత్రం విపరీతంగా వచ్చిన మహిళలు కానీ ఆ బలహీన వర్గాల వాళ్ళు కానీ వీళ్ళందరినీ చూసిన తర్వాత అది వేవ్గా మారితే అట్లా జరుగుద్ది. ఒకవేళ అది వేవ్గా మారకపోతే అప్పుడు టఫ్ అయితే అప్పుడు ఇట్లా ఉంటుంది. సో ఏ రకంగా చూసినా జగన్ అధికారంలో రావడం ఖాయం అనేది నా అభిప్రాయం.
గతంలో పోల్చుకుంటే ఎప్పుడు పోలింగ్ పర్సంటేజ్ పెరుగుతూ ఉన్నా గవర్నమెంట్ మారుతూ వచ్చింది. ఈసారి మనం హైదరాబాద్ లేకపోతే చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఏపీకి తరలి వెళ్ళి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అంటే ఏదో కోరుకుంటున్నారు ప్రజలు, అది ఏంటి అనేది మాత్రం జూన్ 4నే తెలుస్తుంది. మీరేమంటారు?
అంటే హైదరాబాద్ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ ఒక పార్టీకి వేస్తారని అనుకోక్కర్లేదు. పెత్తందారులు వర్సెస్ పేదలు అనేది ఇక్కడ కూడా వర్తిస్తుంది. పెత్తందారులు కారుల్లో వెళ్తే పేదలంతా కార్లు కాకుండా బస్సులు, ట్రైన్లో వెళ్ళారు. వాళ్ళంతా కూడా జగన్ గారి ప్రభుత్వాన్ని కాపాడుకోవాలని కూడా వెళ్ళి ఉండొచ్చు కదా. కొంతమంది వ్యతిరేకంగా కూడా వెళ్తారు. అంతేకాకుండా ఉదయం సాయంత్రం జరిగిన పోలింగ్ ఇవన్నీ చూసిన తర్వాత ఖచ్చితంగా అది జగన్ గారికి అనుకూలంగానే ఉంటుంది అనేది ఎక్కువ మంది భావన. మార్పు అంటే ఎందుకు, దేనికి సంకేతం అంటే జగన్ గారి ప్రభుత్వాన్ని కాపాడుకోవాలనే ఉద్దేశంతో కూడా పెద్ద సంఖ్యలో వెళ్ళి ఉండొచ్చు కదా. ఇంతకుముందు ఎప్పుడు జరగలేదన్నది కరెక్ట్ కాదు. ఇది ఓటింగ్ శాతం పెరిగితే నష్టం జరుగుతుంది, అధికార పార్టీకి నష్టం జరుగుతుంది అన్నది అన్ని సందర్భాల్లోనూ కరెక్ట్ కాదు. ఉదాహరణకి 2009లో ys jagan, వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆయనకి అప్పుడు ఓటింగ్ శాతం పెరిగింది. పెరిగినా కూడా 2004లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ మళ్ళీ 2009లో కూడా గెలిచింది. అప్పుడు 69% 2004లో పోలైతే 71% 2009లో పోలయ్యాయి. మరి అది కరెక్టే కదా. మరి అది అప్పుడు గెలిచారు కదా. 2014లో కేసీఆర్ గారు కేవలం 63 సీట్లతోటే గెలిచారు. అప్పుడు కూడా అంతే, తక్కువ శాతం పోలైంది, పర్సంటేజ్ మర్చిపోయాను కానీ, బట్ 2018లో ఎక్కువ శాతం పోలైంది. మరి అప్పుడు కూడా వ్యతిరేకత అయి ఉండాలి కదా. కానీ ఆయన 88 సీట్లతో గెలిచాడు, 25 సీట్లు పెరిగినాయి ఒక్కసారిగా. సో కాబట్టి అంటే గుజరాత్ ఎక్స్పీరియన్స్ తీసుకున్నా, ఒడిషా ఎక్స్పీరియన్స్, వెస్ట్ బెంగాల్ ఎక్స్పీరియన్స్, కొంతమంది 25 ఏళ్ళు చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నవీన్ పట్నాయక్ గారు 25 సంవత్సరాలు, అలాగే వెస్ట్ బెంగాల్ సీఎం, ప్రస్తుత సీఎం 3 టర్మ్లు. అంతకుముందు జ్యోతి బసు గారు 25 ఏళ్ళు 23 ఏళ్ళు చేశారు. ఆ తర్వాత బుద్ధదేవ్ భట్టాచార్య 2 టర్మ్లు ఎంతో 2.5 టర్మ్లు చేశారు. సో ఇలా అట్లా అని చెప్పి అందరూ అట్లా గెలుస్తారని కాదు. కొన్ని సందర్భాల్లో ఉదాహరణకి 89 ఎలక్షన్స్తో పోలిస్తే 94లో ఓటింగ్ శాతం పెరిగినట్లుంది. అప్పుడు ఎన్టీ రామారావు గారు గెలిచారు, అంటే అపోజిషన్ గెలిచింది. కానీ అలాగే జరగాలని అన్నిసార్లు జరగాలని ఏం లేదు. ఓటింగ్ శాతం తగ్గితే అధికార పార్టీ వస్తుందని గ్యారంటీ లేదు. అట్లాగే ఓటింగ్ శాతం పెరిగితే అధికార పార్టీ రాదనే గ్యారంటీ రాదని అనుకోక్కర్లేదు. ఏదైనా జరగవచ్చు. కాబట్టి అధికార పార్టీ మాత్రమే వస్తుంది తగ్గితే అనుకుంటే కూడా అది పొరపాటు. ఇట్లా ఆ సందర్భాన్ని బట్టి, రాజకీయ పరిణామాలను బట్టి, ఇవి ప్రభుత్వం అమలు చేసిన మేనిఫెస్టోని బట్టి, వీటన్నిటి మీద కూడా, అట్లాగే కొత్త మేనిఫెస్టోలో ఇచ్చిన వాగ్దానాలను బట్టి, వీటన్నింటి మీద ఆధారపడి ఉంటుంది తప్ప కేవలం పూర్తిగా వ్యతిరేకమనో పూర్తిగా అనుకూలమనో చెప్పజాలం. ఇవన్నీ ఉదాహరణలు పరిశీలిస్తాయి.